ఓం శాంతి. ప్రేమ స్వరూప స్థితి ఆత్మ యొక్క మూల గుణము. దీన్ని అనుభూతి చేయడాని కోసం మనకు లభించిన హోంవర్క్లో ఈరోజు మూడవ రోజు, ఈ వారం యొక్క ఈ స్థితి యొక్క మూడవ రోజు మనం గుణాన్ని మరియు శక్తిని అభ్యాసం చేద్దాము. గుణము: నేను మాస్టర్ స్నేహ సాగరుడిని అని సదా ఈ స్వమానం స్మృతిలో ఉండాలి. ఎవరిని? నేను మాస్టర్ స్నేహ సాగరుడిని అని సదా ఈ స్వమానం స్మృతిలో ఉండాలి. మరి శక్తి యొక్క అభ్యాసము: నేను ఆత్మను స్నేహ సాగరుడిలో ఇమిడిపోయి బ్రహ్మ బాబా సమానంగా మాస్టర్ ప్రేమ సాగరుడిగా అయి సర్వాత్మలను శుభభావన మరియు ఆత్మిక స్నేహ శక్తితో నింపుతున్నాను. విశ్వంలోని సర్వాత్మలు ఈర్ష ద్వేషం నుండి ముక్తులై పరమాత్మ స్నేహంలో లవలీనమవుతున్నారు. ఏమభ్యాసం చేయాలి? నేను ఆత్మను స్నేహ సాగరుడిలో ఇమిడిపోయి బ్రహ్మ బాబా సమానంగా మాస్టర్ ప్రేమ సాగరుడిగా అయ్యి సర్వాత్మలను శుభభావన మరియు ఆత్మిక స్నేహశక్తితో నింపుతున్నాను. విశ్వంలోని సర్వాత్మలు ఈర్ష్య ద్వేషం నుండి ముక్తులై పరమాత్మ స్నేహంలో లవలీనమవుతున్నారు. ఈ అభ్యాసాన్ని ఈరోజంతా చేద్దాము. మరి మీరందరూ కూడా ఈ మాసం యొక్క, అంటే స్పెషల్లీ ఈ వారం యొక్క హోంవర్క్ ఏదైతే ఉందో దాన్ని చేస్తూ మరి చార్ట్ కూడా చెక్ చేసుకుంటూ ఉండవచ్చు. మీకు గుర్తుండవచ్చు. సూక్ష్మ చెకింగ్ చార్ట్ కోసం పాయింట్స్ నాలుగు. ప్రతి ఆత్మ పట్ల శుభభావన, నావారు అన్న భావన కలిగాయా? రెండు, ప్రతి ఆత్మ యొక్క విశేషతను తెలుసుకుని వారిని ముందుకు నడిపించే సహయోగాన్ని చేశారా? మూడు, సంబంధ సంపర్కంలోకి వస్తూ అందరికీ ఆత్మిక ప్రేమను అనుభవం చేయించారా? నాలుగు, పరమాత్మ ప్రేమ యొక్క అనుభూతితో సంతుష్టంగా ఉన్నారా? ఈ నాలుగు విషయాలను మనం చెక్ చేసుకుంటూ ఈ హోంవర్క్ని చేస్తూ ఉందాం. అచ్చా, ఓం శాంతి.